ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఈరోజు వాగ్దానం ఏమిటంటే దేవుని శక్తి పొందుకుందురు. బైబిల్ చెప్తుంది, ఒక మానవ శక్తితో కొన్నే చేయగలం, దేవుని శక్తితో చాలా కార్యాలు చూడగలమండి. ఒక మానవ శక్తితో ఈ భూమి మీద ఏవి కొన్ని కూడా మనము ముందుకు వెళ్ళలేము. బైబిల్ ఏం చెప్తుందంటే, అసలు దేవుని శక్తి మనకెందుకు అవసరం? దేవుడు ఎందుకు ఈ వాగ్దానం చేస్తున్నాడు? ఒక క్రొత్త నిబంధన సంఘానికి ఇదిగో పైనుంచి ఒక శక్తి, పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ, ఆయన సన్నిధి, ఆయన అభిషేకము, ఆయన్ని మనం పొందుకోవాలి, ఆయన శక్తిని పొందుకోవాలని ఎందుకు చెప్తుందంటే, ఈ భూమి మీద సాతాను శక్తిని జయించాలంటే మన శక్తి సరిపోదు. మన శక్తికి దేవుని శక్తి తోడై ఉండాలి. మాంత్రిక శక్తుల్ని జయించాలంటే దేవుని శక్తి కావాలి. బలహీనతలను జయించాలంటే దేవుని శక్తి కావాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏమిటంటే, మోషే అనే ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు పాత నిబంధనలో. ఇజ్రాయేలు ప్రజల్ని ఆయన నడిపిస్తూ ఉండగా ఈ దైవజనుడైన మోషే ఒకరోజు తన సొంత బలంతో, తన సొంత శక్తితో ఐగుప్తీని ఒక్కడిని చంపగలిగాడు. కానీ ఎలాంటి ఐగుప్తీలు ఎంతమంది ఉన్నారండి? అలాంటి సైనికులు ఎంతమంది ఉన్నారు? ఆ పరో కానీ, పరో సైన్యం కానీ, పరో అధికారం కానీ, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సొంత శక్తి నిజంగా ఏది చేయలేదు. అదే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, పైనుంచి ఒక శక్తి, దేవుని మాట, మోషే జీవితంలో దేవుని కర్ర అనే ఒక అభిషేకము, దేవుని ఆత్మను ఎప్పుడైతే కలిగి ఉన్నాడో బైబిల్ చెప్తుంది, ఇప్పుడు ఇశ్రాయేలీల్ని విమోచించడానికి ఒక ఆత్మతో నింపబడినప్పుడు పరో సైన్యాన్ని గెలవగలిగాడు, పరో దగ్గర అద్భుతాలు చేయగలిగాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా మార్చగలిగాడు. బైబిల్ చెప్తుంది, సొంత శక్తితో ఏది చేయలేరండి, ఏ కార్యాలు సఫలపరచబడవు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఒకవేళ నీ జీవితంలో నేను చేయగలను అనంటే ఏది చేయలేమండి. కానీ బైబిల్ చెప్తుంది, మనం బలహీనులమని దేవుడు ఎరిగి తన బలాన్ని, తన శక్తిని, తన సన్నిధిని, తన అభిషేకాన్ని మనకివ్వాలనుకుంటున్నాడు. ఎంతమంది అయితే పరిశుద్ధాత్మతో నింపబడతారో, పరిశుద్ధాత్మ కొరకు వారు కనిపెడతారో, వారి మీద దేవుని శక్తి బలంగా దిగొస్తుందండి. ఆ రోజు నూట ఇరవై మంది జాన్ మార్క్ ఇంటిపైన పరిశుద్ధాత్మ కొరకు వాళ్ళు ఎదురు చూసినప్పుడు ప్రభువు చెప్పినట్లుగా లూకా సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిది వచ్చిన ప్రకారంగా పైనుంచి ఒక శక్తి వస్తుంది, దాన్ని మీరు పొందుకోండి. నిజంగా అవునండి, పరిశుద్ధాత్మతో వాళ్ళు నింపబడ్డారు. దేవుని వాక్యం చెప్తుంది, ఇదే మోషే కొంతకాలం నడిచాక ఈ ఇంచుమించు ఆరు లక్షల కాలు బలగం, నిజంగా ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల మంది ఉంటారని పండితులు చెప్తున్నారు. ఒక్కరోజు వాళ్ళకి భోజనం పెట్టగలడా? గమనించండి. కానీ వాళ్ళకి ఆ యొక్క నలభై సంవత్సరములు బైబిల్ చెప్తుంది, వాళ్ళకి ఆయన ప్రార్థన చేస్తే మన్నా కురిపించబడుతుంది. ఆయన ప్రార్థన చేసినప్పుడు పూరేళ్ళు, ఒక్క పూరేళ్ళు కొట్టగలడు, రెండు పూరేళ్ళు కొట్టగలడండి. కానీ ఇరవై లక్షల మంది నుంచి ముప్పై లక్షల మంది ప్రజలకి ఎన్ని పూరేళ్ళు, ఎంత మాంసం ఇవ్వగలడు? బైబిల్ చెప్తుంది దేవుని శక్తి చాలా గొప్పదండి. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ కలిగే ప్రతి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో నుంచి నీ జీవితంలో ఏదైనా సరే సొంత శక్తి, సొంత జ్ఞానం కంటే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. జెకర్యా నాలుగో ఏడు వచనంలో, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. అవునండి, ఈరోజు ఒకవేళ ఈ మాటలు వింటుండగా దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద బలముగా దిగి వచ్చునుగాక. నీవెంతవరకు సొంత శక్తి మీద ఆధారపడు, సొంత జ్ఞానం మీద ఆధారపడ్డావు, దీంట్లో ఫెయిల్ అయిపోతున్నావు. నువ్వు ఎప్పుడైనా సరే ఒక్కసారి వాగ్దానం చేస్తున్నాడు, ఈరోజు నువ్వు రిసీవ్ చేసుకుంటుండగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించునుగాక, నీ కుటుంబాన్ని దర్శించునుగాక, నిన్ను ప్రత్యేకపరచునుగాక, దేవుని శక్తితో నువ్వు నింపబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ఎంతమంది నా సొంత శక్తి కాకుండా దేవుని శక్తి నాకు కావాలని అడుగుతున్నారు, వారందరి మీదకి లూకా సువార్తలో చెప్పబడినట్లుగా కొలత లేని ఆత్మతో వారు నింపబడునుగాక, ఒక గొప్ప అభిషేకంతో నింపబడునుగాక. యేసు నామములో వారి ఫ్యామిలీని అంతా బ్లెస్ చేయండి, దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.